నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకప్పుడు సరిహద్దుల్లో ఆ, భీకరమైన ఉద్రిక్తతలు చూసిన భారత్ చైనాల మధ్య ఇప్పుడు ఏదో కొత్త స్నేహం చిగురుస్తున్నట్టు కనిపిస్తోంది. చాలా అనూహ్యమైన మార్పు కదా ఇది?
అవునండి, నిజమే. ఇది మ్, చాలా కీలకమైన పరిణామమనే చెప్పాలి. ముఖ్యంగా ఆ గాల్వాన్ గొడవల తర్వాత సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయనుకున్నాం.
అవును.
కానీ ఇప్పుడు చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఇక్కడకు రావడం, మన ప్రధాని మోదీతో ఇతర ముఖ్య నేతలతో భేటీ అవ్వడం, ఆమ్, ఇదంతా చూస్తుంటే సంబంధాలను మళ్లీ బాగు చేసుకునే ప్రయత్నం జరుగుతున్నట్టే ఉంది.
కరెక్ట్. సో ఈ కొత్త పరిణామాల వెనుక ఏముంది? ముఖ్యంగా అమెరికా వాణిజ్య విధానాల ప్రభావం అంటున్నారు కదా, దాని కోణంలో దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. మన దగ్గరున్న సమాచారం ప్రకారం చొరవ తీసుకుంది చైనా అయినట. కొన్ని ఆఫర్లు కూడా ఇచ్చిందంటున్నారు.
ఆ అది చాలా ముఖ్యమైన పాయింట్. చైనానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అంటున్నారు. విదేశాంగ మంత్రి వాంగ్ ఈ ప్రకటన చేశారని కూడా వార్తలొస్తున్నాయి. అంటే వాళ్ళు కొన్ని కీలకమైన విషయాల్లో మనకు సహకరించడానికి ముందుకొచ్చారు.
ఓ, అవేంటవి?
ముఖ్యంగా మనకు ఇప్పుడు చాలా అవసరమైనవి అంటే బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వాహనాల తయారీకి కావలసిన రేర్ ఎర్త్ మినరల్స్ అంటే అరుదైన ఖనిజాలు, అలాగే ఎరువులు, ఇంకా టన్నల్ బోరింగ్ యంత్రాలు.
ఆ,
వీటిని భారత్కు ఎగుమతి చేస్తామని చెప్పారట. ఇంతకు ముందు వీటిపై చాలా కఠినమైన ఆంక్షలుండేవి చైనా వైపు నుంచి.
అవునవును, ఆ రేర్ ఎర్త్స్ విషయంలో చైనా గుత్తాధిపత్యం ఉంది కదా, అవి ఇవ్వడానికి ఒప్పుకోవడం పెద్ద విషయమే.
ఖచ్చితంగా. అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ద్వైపాక్షిక వాణిజ్యం పెంచుకోవాలి, అలాగే సరిహద్దుల్లో కొంచెం ఉద్రిక్తతలు తగ్గించుకోవాలి.
సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ కేవలం ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు బాగుపడాలనే ఈ మార్పు వచ్చిందా, లేక తెరవెనుక ఇంకా బలమైన కారణం ఏదైనా ఉందా? ఆ అమెరికా ఫ్యాక్టర్ గురించి చెప్పండి.
అక్కడే ఉంది అసలు పాయింట్. అమెరికా ప్రభావం. చైనా మీద వాళ్ళ కీలక ఎగుమతులైన ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీలు, సోలార్ ప్యానెల్స్ మీద అమెరికా విపరీతమైన సుంకాలు విధించింది కదా.
అవును.
అది వాళ్ళ ఆర్థిక వ్యవస్థను గట్టిగానే దెబ్బతీస్తోంది. అదే సమయంలో మనం రష్యా నుంచి చమురు కొంటున్నామని చెప్పి అమెరికా మనమీద కూడా, అంటే మన వ్యాపారులు, రైతుల మీద సుమారు యాభై శాతానికి పైగా సుంకాలు వేసింది.
ఓహో, అంటే ఇరు దేశాలపైన ఒత్తిడుంది.
అవును. ఈ ఉమ్మడి ఆర్థిక ఒత్తిడి, ముఖ్యంగా ట్రంప్ అనుసరించిన అనుసరిస్తున్న ఆ దూకుడు వాణిజ్య విధానాలు, ఇవి ఒకప్పటి శత్రువులను ఇప్పుడు కొంచెం దగ్గర చేస్తున్నాయన్నమాట.
అమెరికా మీద చైనాకు నమ్మకం పోతోంది అని కూడా అంటున్నారు.
ఆసక్తికరంగా ఉంది. సో ఇద్దరికీ ఒక కామన్ ఎనిమీ లాంటి పరిస్థితి ఏర్పడిందనమాట ఆర్థికంగా.
చి మన విదేశాంగ మంత్రి జైశంకర్తో, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో చర్చలు జరిపారు. ఆ చర్చల్లో కూడా ఇదే ధోరణి కంపించిందట.
దోవల్ గారు కూడా సరిహద్దులు ఇప్పుడు ప్రశాంతంగా ఉందని అన్నట్టు వార్తలొచ్చాయి.
అవును, సరిహద్దుల్లో ప్రస్తుతానికి శాంతి ఉందని, సంబంధాలు మెరుగుపడుతున్నాయని ఆయన చెప్పడం కూడా మారుతున్న వాతావరణానికి సూచనే. ఇవి మామూలు భేటీలు కావు, మారుతున్న సమీకరణాలకు సంకేతాలు.
దీనికి తోడు ఆగస్టు ముప్పై ఒకటిన షాంఘాయి సహకార సంస్థ ఎస్సీఓ సదస్సుంది కదా చైనాలో, దానికి మన ప్రధాని మోదీ వెళ్తున్నారు. ఇది కూడా ఈ సానుకూల వాతావరణాన్ని ఇంకా బలపరుస్తుందేమో.
ఖచ్చితంగా ఆ పర్యటన కూడా ఈ కొత్త స్నేహానికి బలం చేకూరుస్తుంది.
మరి ఈ కొత్త బంధం వల్ల తక్షణ ప్రయోజనాలేంటి? భారత్కేంటి లాభం, చైనాకేంటి లాభం?
భారత్కు చూస్తే ప్రధానంగా ఈ రేర్ ఎర్త్ మినరల్స్ సరఫరా సులభమైతే మన ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీల తయారీ రంగం చాలా వేగంగా ముందుకు వెళుతుంది. గ్లోబల్ సప్లై చైన్లో మన స్థానం బలపడుతోంది.
ఉమ్.
ఇక చైనాకు అమెరికా సుంకాల దెబ్బ తగిలిన తర్వాత వాళ్ల వస్తువులకు, ముఖ్యంగా ఈవీలు, బ్యాటరీలకు భారత మార్కెట్ ఒక పెద్ద ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది. ఆ నష్టాన్ని ఇక్కడ పూడ్చుకోవాలని చూస్తున్నారు.
ప్రయోజనాలు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. కానీ మనం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు కూడా ఉన్నాయి కదా. గాల్వాన్ లాంటివి మర్చిపోలేం. సరిహద్దు సమస్య పూర్తిగా తీరిపోలేదు.
నిజమే, అది చాలా ముఖ్యమైన పాయింట్. సరిహద్దు వివాదాలు ఇంకా పూర్తిగా పరిష్కారం కాలేదు. అవి ఇంకా క్లియూచీ సమస్య లాంటివే, అంటే నివురుగప్పిన నిప్పులా ఉన్నాయి. గాల్వాన్ లాంటి ఘటనలు సృష్టించిన ఆ అపనమ్మకం అంత తేలిగ్గా పోదు.
అవును.
ఆర్థిక అవసరాలు ఇప్పుడు దగ్గర చేస్తున్నా ఆ భౌగోళిక రాజకీయ వాస్తవాలను మనం విస్మరించకూడదు. అందుకే భారత తన ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలను కొనసాగిస్తూ చైనాపై మరీ ఎక్కువగా ఆధారపడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి.
లో చూస్తే ఈ పరిణామం ప్రభావం కేవలం ఆసియాకే పరిమితం కాదు అంటున్నారు. గ్లోబల్ పాలిటిక్స్, ఎకానమీ పైన కూడా ఉంటుందట. భారత్, చైనా, రష్యా కలిసి ఒక త్రిశక్తి కూటమిగా ఏర్పడతాయా అనే చర్చ కూడా జరుగుతోంది.
అవును, ఆ వాదన కూడా వినిపిస్తోంది. ఇది అమెరికా వాణిజ్య ఆధిపత్యానికి, ముఖ్యంగా ట్రంప్ లాంటి వాళ్ల దూకుడు విధానాలకు ఒక రకమైన ప్రతిస్పందన కావచ్చు. ప్రాంతీయ శక్తులు తమ ప్రయోజనాల కోసం ఎలా ఏకమవుతాయో ఇది చూపిస్తుంది. ఆ మూలాల్లో అన్నట్టు ఇది అమెరికా తిక్క కుదిర్చే ప్రయత్నం కూడా కావచ్చు.
అంటే మాకు ప్రత్యామ్నాయాలున్నాయని చూపించడం లాంటిదా?
సరిగ్గా అదే. మీ ఒత్తిడికి మేం లొంగిపోము, మా దారులు మాకున్నాయని చెప్పడం. అయితే ఈ ఐక్యత ఎంత బలంగా ఉంటుందనేది చూడాలి. ఎందుకంటే ఈ దేశాల మధ్య కూడా చారిత్రక వైరుధ్యాలు, వ్యూహాత్మక పోటీ ఉన్నాయి.
అవును. సరే, మొత్తం మీద చూస్తే చారిత్రక సమస్యలు, సరిహద్దు గొడవలు ఉన్నప్పటికీ ప్రస్తుతానికి మాత్రం అమెరికా వాణిజ్య విధానాలు భారత్, చైనాలను ఊహించని విధంగా దగ్గర చేస్తున్నాయి. ఇదొక ఆసక్తికరమైన మలుపు.
ఖచ్చితంగా. అయితే ఇది మన ముందు ఒక కీలకమైన ప్రశ్నను ఉంచుతుంది.
కేవలం ఒక మూడవ పక్షం నుంచి వస్తున్న ఆర్థిక ఒత్తిడి ఆధారంగా, అంటే తాత్కాలిక ప్రయోజనాల కోసం ఏర్పడుతున్న ఈ బంధం, ఈ దేశాల మధ్యున్న లోతైన వ్యూహాత్మక పోటీ, ఇంకా పరిష్కారం కాని ఆ సరిహద్దు సమస్యల నేపథ్యంలో ఎంతకాలం నిలబడుతుంది?
మంచి ప్రశ్న.
ఒకవేళ భవిష్యత్తులో అమెరికా వాణిజ్య విధానాలు మారతే అప్పుడేమవుతుంది? ఇది మనం రాబోయే రోజుల్లో గమనించాల్సిన విషయం.